స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ వేసవిలో సింపుల్గా అయిపోయే టిఫిన్ అండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దాని మీద గ్లాసున్నర నీళ్లు పోసే గిన్నెలో నీళ్ళు ఎసరు మరిగిన తర్వాత దాంట్లో ముందుగా నానబెట్టుకుని రెండు మూడు స్పూన్లు పెసరపప్పు, ఒక పది గింజలు గ్రీన్ పీసు, ఒక ఐదు మిల్ మేకర్, ఇవన్నీ ఈ మూడు కలిపి ఒక అరగంట ముందు నానబెట్టుకునేవి నానివి ఎసరు మరుగుతున్న దాంట్లో వేసేసి ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటా, ఉల్లిపాయ, నాలుగైదు వెల్లుల్లి గుడ్లు తొక్క తీసినవి ఇవన్నీ కూడా అందులో వేసి అవి ఉడుకుతూ ఉంటాయి. ఉడుకుతున్నప్పుడు మనకి ఒక రెండు స్పూన్లు ఓట్స్ కూడా వేసి కలిపేసి ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత దించేసుకోవాలి. అదే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని, చిన్న స్పూన్తో నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, వేరుశెనగ పిక్కలు, జీడిపప్పు వేసి వేగిన తర్వాత తిరగమూత పెట్టుకొని కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. పెరిగేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా తినచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.